ఆదివారం కనగల్ మండలం దర్వేష్పురం శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి జమదగ్ని కళ్యాణ మహోత్సవంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి సతీమణి కోమటిరెడ్డి సబితా వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణం అనంతరం ఆలయ అర్చకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దంపతులకి వేద ఆశీర్వచనాలు అందజేశారు.
ఆదివారం కన్గల్ మండలం దర్వేష్పురం శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జమదగ్ని కళ్యాణ మహోత్సవంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వారి సతీమణి కోమటిరెడ్డి సబిత వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా telangana రాష్ట్ర ప్రభుత్వం తరపున అమ్మవారికి తలంబ్రాలు, పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణం అనంతరం ఆలయ అర్చకులు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దంపతులకి వేద ఆశీర్వచనాలు అందజేశారు. ఈ కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించడానికి పెద్ద సంఖ్యలో విచ్చేసిన భక్తుల కోసం మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సొంత ఖర్చులతో మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
భజంత్రి వాళ్ళు ఒక్కసారి బ్రహ్మ కడిగిన పాదం వాయించండి అయ్యా. శ్రీ లక్ష్మీనారాయణ స్వరూప పరాహ నమః. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి, ధూపదీపానంతరం. ఇలాంటి ఈ యొక్క రేణుకా సహిత జమదగ్ని మహాముని యొక్క కళ్యాణోత్సవ కార్యక్రమం ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా.
కులదేవతాభ్యో నమః.
మంటపదేవతాభ్యో నమః.
స్థానదేవతాభ్యో నమః.